ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట పంతొమ్మిదవ భాగం. నిన్న లీల సరస్వతీదేవి సంవాదంలో సరస్వతీదేవి ఏం చెప్పారు లీలకి? తల్లి, నీవు ఇప్పుడు సత్య సంకల్పురాలు అయ్యావు, నీవు ఏమి సంకల్పిస్తే అది వాస్తవం అవుతుంది. కాబట్టి ఇప్పుడు నీవు కనుక నీ భర్త వద్దకు వెళ్ళి పూర్వంలాగే నీవు అతనితో వ్యవహరించాలి అనుకుంటే వ్యవహరించగలవు, నువ్వు సంకల్పిస్తే అది జరుగుతుంది అని చెప్పిందనమాట సరస్వతీదేవి. అంతా లీల వెంటనే, అమ్మా, ఈ మందిరంలోనే కదా నా భర్త అయినటువంటి విప్రుడు ఒకప్పుడు జీవించాడు, ఇక్కడే కదా అతను మరణించి రాజుగా మారాడు, ఇక్కడే నేను ఆ మనోరాజ్యంలో ఈ గృహాకాశంలోనే అతను రాజ్యం చేస్తూ ఉండగా నేను అతని పట్ట మహిషిగా కూడాను నేను కూడా ఆయన రాజ్యపాలనలో పాలు పంచుకున్నాను కదా. ఈ అంతఃపురంలోనే కదా ఆ నా రాజు అంటే పద్ముడు ప్రాణాలు వదిలాడు. ఈ అంతఃపురాకాశంలోనే ఆయన నానా జనపదాలకు ప్రభు అయ్యాడు. రకరకాల కొండలు కోనలు తో కూడినటువంటి ఆ రాజ్యానికి ప్రభు అయింది కూడా ఈ అంతఃపుర ఆకాశంలోనే, ఈ గృహాకాశంలోనే. ఈ విధంగా ఈ మండపాకాశంలోనే ఈ వ్యవహారం అంతా కూడా కొనసాగింది కదా తల్లి. బుట్టలో పోసిన ఆవాలలాగా చూడండి, పోలిక valmiki మహర్షి, బుట్టలో పోసిన ఆవాలలాగా ఈ గృహాకాశంలోనే సమస్తమైనటువంటి బ్రహ్మాండాలు ఉన్నాయి, ఎక్కడో లేవు. నేను ఎక్కడో దూర దూరాలు దూర దూరాలు మనం ప్రయాణించి మరీ ప్రవేశించాను అనుకోవడానికి లేదు. సమస్త భువన భాండాలు ఎలా ఉన్నాయంటే ఒక బుట్టలో పోసిన ఆవాలులాగా ఉన్నాయి అని నేను భావిస్తున్నాను తల్లి. నా భర్త ప్రస్తుతం ఉన్నటువంటి భూమండలం కూడా ప్రస్ నేను ఎక్కడికో నా భర్తను చూడాలని ఇప్పుడే అడిగాను కదా మిమ్మల్ని, నా భర్త ఉన్న భూమండలం కూడా ఇక్కడే ఉంది, గృహాకాశంలోనే ఉంది అని నేను భావిస్తున్నాను. దేవి, నాకు నేను ఆ మండపాన్ని ఇప్పుడు చూడాలి, అనుగ్రహించు నాకు ఆ యొక్క నా సంకల్పాన్ని తీర్చు అంటుందన్నమాట. వెంటనే అంటుంది అమ్మవారేమని, బిడ్డా భూలోక అరుంధతి, ఆ సంబోధన, భూలోక అరుంధతి, నువ్వు భర్త దగ్గరికి చూడాలంటున్నావు, నీకు తెలిసిన భర్తలు ముగ్గురే, నీకు ఇప్పటి వరకు తెలిసిన భర్తలు ముగ్గురే. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? వశిష్ఠుడు ఒకడు, తర్వాత పద్మరాజు. ఆ పద్మరాజు మళ్ళీ మళ్ళీ ఆయన మరొక రూపంలో కనపడుతూ రాజ్యాన్ని ఏలుతున్నటువంటి మూడవ ఆయన. ఈ మొదటివాడు ఉప్పురుడు, మొదటి భర్త అయినటువంటి విప్రుడు ఏమయ్యాడు? కాలి బూడిదైపోయాడు. రెండవ వాడైన పద్మరాజు అంతఃపురంలో శవరూపంలో ఉన్నాడు. ఇక మూడవ వాడైనటువంటి భూపాలుడు మహాసంసారం అనేటువంటి భ్రాంతిలో పడి ఉన్నాడు. అతడు అక్కడ ఈ ఆ భ్రాంతిలో పడి, ఆ సంసారం అనేటువంటి భ్రాంతిలో మునిగి తేలుతూ అక్కడ భోగాలు అనేటువంటి అలలలో చిక్కుకున్నాడు ఆయన. అతని చిత్తం ఎలా ఉందంటే ఆ లాలస ఏంటి, క్షత్రియుణ్ణి కావాలి అన్నటువంటి ఆ దృఢమైన సంకల్పం అతనిని అందులో మునిగి తేలేటట్టు చేసింది. అతను ఇప్పుడు రాజకార్యాల్లో మునిగి జడుడై పోయున్నాడు. తల్లి, గాలి సువాసనని ఒక వనం నుండి మరొక వనానికి, ఒక దగ్గర రోజా పూల చెట్టు తోట ఉన్నది, మరొక వైపు మల్లెపూల తోట ఉన్నది. ఈ మల్లెపూల తోట దగ్గర ఉన్నటువంటి ఆ సువాసనని అలాగా తీసుకెళ్ళి ఇంకో దూరాన్ని తీసుకుపోయిన పోయినట్లుగా నిన్ను ఇప్పుడు ఏ భర్త దగ్గరికి తీసుకుపోవాలో చెప్పు అంటుంది అని ప్రశ్నిస్తున్నది సరస్వతీదేవి లీలని. అప్పుడు లీల దానికి అంటున్నారు ఏమని, తల్లి నువ్వు చెప్పింది నిజమే, ఇప్పుడు నాకు త్రిగుణాతీత స్థితి నాకు కలుగుతోంది తమరి అనుగ్రహంతో, తమరి యొక్క నా మీద ఉన్నటువంటి విశిష్టమైనటువంటి అనురాగం అనుగ్రహంతో నాకిప్పుడు త్రిగుణాలను అతిక్రమించే స్థితి, త్రిగుణాతీత స్థితి నాకు వచ్చింది. నాలో ఇప్పుడు సత్వ రజస్తమో గుణాలు, రజోగుణాలు పూర్తిగా లేవు, సత్వగుణాన్ని కూడా దాటాను నేను, శుద్ధ సత్వగుణాన్ని పొందుండాను. కాబట్టే నాకు ఈ మీరిందాక చెప్పినట్లుగా సత్య సంకల్పం నాకు ఏర్పడింది. ఎలా ఏర్పడింది అంటే శుద్ధ సత్వాన్ని పొందాను కాబట్టి నాకు సత్య సంకల్ప స్థితి కూడా ఏర్పడింది. ఇప్పుడు నాకు అర్థమవుతోంది ఏంటి, ఎందుకు ఈ సత్య సంకల్ప స్థితిని గురించి చెప్తోంది లేలంటే, నాకు ఇప్పుడు అర్థమవుతోంది తల్లి, ఏంటి అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చానో నాకు ఇప్పుడు అర్థమవుతోంది బాగా. నేను వచ్చింది ఆ బ్రహ్మస్వరూపం నుండే కదా. అసలు నేనేంటి, అందరము వచ్చింది ఆ బ్రహ్మస్వరూపం నుంచి. తల్లి, తమరి అనుగ్రహంతో సత్య సంకల్పంతో నాకు గడచిన జన్మలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎన్ని జన్మలు వచ్చినాయి అంట లీలకంటే ఎనిమిది వందల జన్మలు గడిచిపోయినట్టు ఆవిడకి గుర్తుకొస్తోందట. సత్య సంకల్పురాలైంది కాబట్టి తనకి ఎనిమిది వందల జన్మలు గడిచిపోయినట్టు ఆమెకి గుర్తుకి వస్తుంది. తల్లి, ఎన్ని జన్మలు ఎత్తాను, ఆ జన్మలన్నీ నా కంటి ముందు అలాగా దృశ్యాలుగా కనపడుతున్నాయి అంటుందన్నమాట. నేను మొట్టమొదటి తల్లి, నాకు తెలిసినంత వరకు మొట్ట విద్యాధర స్త్రీని నేను. ఆ తర్వాత మానవ స్త్రీగా పుట్టాను. ఆ మానవ స్త్రీగా ఉన్నప్పుడు దుర్వాసనలు, చెడు వాసనలన్నీ కూడాను పెంపొందించుకున్నా. అర్థమైందా? వాటి వలన ఏం, ఆ దుర్వాసనల వలన ఒక నాగరాజుకి పత్ని అయ్యా. నాగరాజు కంటే ఒక నాగరాజుకు భార్యగా పుట్టిందట తర్వాత. ఆ తర్వాత ఒక బోయ వనితగా పుట్టిందట. ఆ బోయ వనితగా నేను ఎలా ఉన్నా, మిక్కిలి గర్విష్ఠిని, గర్వంతో విర్రవీగాను. తర్వాత మళ్ళీ ఆ ఫలితంగా ఒక ఒక ఆశ్రమంలో ఒక తీగనై పుట్టాను, చెట్టుగా పుట్టి. చూడారా, మన మానవ జన్మ మళ్ళీ వెనక్కి తీగగా వెళ్ళిపోయిందట. చూడండి, తీగగా పుట్టిందంట, చెట్టు తీగ. అంటే చెట్లు అవి సబ్హ్యూమన్ కదా, అర్థమవుతుందా? ఎక్కువ అవి చెట్లు అంటే మానవ జన్మ కంటే తక్కువ స్థాయివని. ఒక చెట్టుగా పుట్టేసిందట ఒక ఆశ్రమంలో. అక్కడ ఆ ఆ చెట్టుగా పుట్టిన ఆ మునీశ్వరుడు అక్కడ చేసేటువంటి ఉపాసనలు, ఆ యజ్ఞాలు, యాగాలు, స్తోత్రాలు, వాటన్నిటి యొక్క సాంగత్యం వల్ల చూడండి చెట్లు కూడా పవిత్రమవుతాయన్నమాట. అవి ఆ చెట్లు ఆ మునీశ్వరుని సాంగత్యం వల్ల పవిత్రాలైపోయిందట. ఏది దుర్వాసనల వల్ల అలా తీగ అయిపోయినా మళ్ళీ ఇక్కడ సద్వాసనల వల్ల మళ్ళీ పవిత్రమైపోయింది. పవిత్రమైపోయి ఏమైందంటే ఆ కుటీరం ఎప్పుడు అగ్నిలో అంటుకుందట, అగ్నిలో కాలి అక్కడనే దహనమైపోయిందట ఆమె. తర్వాత మళ్ళీ ఆ మునీశ్వరుడికే కుమార్తెగా పుట్టిందంట. చూడండి, ఆ మునీశ్వరుని యొక్క తో ఉన్నటువంటి ఆ బంధము అర్థమైందా? తిరిగి మళ్ళీ మునీశ్వరుని కుమార్తెగా పుట్టిందట ఈ లీల. సరే, కుమార్తెగా పుట్టిన తర్వాత పురుషునికి అనువైనటువంటి భోగాలు ప్రసాదించేటువంటి కర్మలు నేను చేయడం వల్ల ఒక శ్రీమంతుడైనటువంటి ఆ శ్రీమంతుడైనటువంటి పురుష ఆకారంలో పుట్టిందట. తర్వాత ఆ ఆ రూపంలో రాజరికం చేస్తూ రాజరికం చేస్తూ చేస్తూ ఇంకా అప్పుడు మళ్ళీ దుష్కార్యాలు చేయడం వల్ల తాటి తోపులో ముంగిసలాగా పుట్టింది. చూడండి, ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు valmiki మహర్షి అంటే, మన జీవితంలో మనం చేసేటువంటి కర్మలే వాసనలు అవుతాయి, వాసనలే మళ్ళీ జన్మకు కారణమవుతాయి. ఈ జన్మలో మనం ఏ రకమైన వాసనలు గడించామో ఆ వాసనలకు అనువైనటువంటి జన్మ మళ్ళీ వస్తుంది. ఎన్నో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎంతో యోగ్యతను పొంది అపురూపమైనటువంటి జంతువునాం నరజన్మ దుర్లభం అనేటువంటి ఈ నరజన్మని మనం పొందాము. ఓ మంచి బుద్ధి అనే పరికరాన్ని భగవంతుడు మనకిచ్చాడు. మరి ఈ బుద్ధి పరికరాన్ని ఉపయోగించుకుని ఈ జన్మని సార్థకం చేసుకుని ఇంకా ఉన్నతమైన దశకి పోవాల్సింది పోయి ఈ జన్మలో అకృత్యాలు దుర్మార్గాలు చేసి ఆ దుర్మార్గపు వాసనలు పాపపు వాసనలు మనం కూడగట్టుకున్నామంటే తిరిగి మళ్ళీ నరజన్మ ఉండే అవకాశం లేదు అని చెప్పడానికి valmiki మహర్షి మనకి ఇవన్నీ ఈమె జన్మలన్నీ చెప్తున్నాడు అనమాట. తాటితోపల్లో ముంగిసలాగా పుట్టిందంట ఈమె. ఎంత విద్యాధర కన్య ముంగిస అయిపోయిందనమాట. ఎట్టొచ్చిందంటే ఆ ముంగిసకు కూడా శరీరం అంతా కుష్టు వ్యాధితో చివికిపోయి అసహ్యమైనటువంటి శరీరం వచ్చిందనమాట. ఆ తర్వాత ఆ పాపాలన్నీ కొంత అనుభవించినాక సురాష్ట్ర దేశంలో గోవుగా పుట్టిందట. తర్వాత ఆ గోవు తర్వాత ఒక పక్షిగా పుట్టిందట. పక్షిగా పుట్టి బోయగాడి వలలో అలాగే చిక్కుకుపోయిందట. ఆ తర్వాత ఒక తుమ్మెద రూపాన్ని ఎత్తిందట. ఆ తర్వాత ఒక లేడీగా, ఒక చేపగా. చూడండి, ఈ జన్మలన్నీ వెనక్కి తిరోగామిత వెనక్కి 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 వెళ్ళిపోతుందన్నమాట. పుణ్యవాసనలన్నీ క్షీణించి పాపవాసనలతో రకరకాల యోనుల్లో పడి ఆ లేని అనేకమైనటువంటి ఆ యొక్క ఆ బాధలన్నింటినీ పొందుతోంది ఈ జీవుడు. అవన్నీ లీలకు గుర్తొస్తున్నాయి. ఇక చర్మణ్ అనేటువంటి ఒక నదీ తీరాల్లో కిరాత్ కిరాతై కిరాత్ అంటే బోయ స్త్రీలాగా పుట్టిందట. ఆ బోయ స్త్రీగా పుట్టినప్పుడు కమ్ మంచి కంఠమంట, దానికి పాటలు పాడుతూ ఉండేదంట. ఆ పాటలు పాడుతూ పాటలు పాడుతూ ఎందుకు చెప్పాడు ఇది కూడా చూడండి. ఆ పాటల వాసనతో తర్వాత సారస పక్షి, సారస పక్షిగా ఒక పక్షిగా పుట్టి సారసేశ్వరుణ్ణి ఆ గానంతో, కోకిల ఎలాగా పాట పాడుతుందో మధురంగా, ఆ సారసేశ్వరుని తన గానంతో అలా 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 అలరించి అలరించి ఆ పుణ్యకార్యం వల్ల ఈ సారస పక్షి కాస్త మళ్ళీ అప్సరసగా జన్మించిందట. అప్సరస అయిన తర్వాత ఏం పొరపాట్లు చేసిందో మళ్ళీ తాబేలు అయిందట. తాబేలు తర్వాత మళ్ళీ రాజహంసగా మారిందట. తర్వాత ఒక బూరగ చెట్టు ఆకులపై అలా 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 అల్లాడేటువంటి దోమల్ని చూసి వాటి మీద అలాగే సంకల్పం చేసిందంట. ఏమైందండి? దోమగా పుట్టిందంట మళ్ళీ. ఆ తర్వాత ఆ కొండ వాసనలు, రెల్లు గడ్డి అదంతా తిరుగుతూ దోమ దోమ దోమలాగా ఆ సం ఈ విధంగా ఎన్నో జన్మలు, అంటే దాదాపుగా ఎనిమిది వందల జన్మలు నేను ఎత్తాను తల్లి. ఆ ఎనిమిది వందల జన్మలు నా కంటి ముందు ఇప్పుడు దృశ్యాల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ జన్మలన్నిటి సారాంశం ఏంటి అంటే, ఈ జన్మలో మనం ఏమైతే చేస్తామో, పాపమైతే పాపము, పుణ్యమైతే పుణ్యము. ఈ పాపాన్ని పుణ్యాన్ని మనము ఎక్కడ వదిలించుకోలేం. ఏంటంటే భోజ్యమానం మనమే. పాపానికి పాపానికి చెడు కార్యాలకు పాపము, మంచి కార్యాలకు పుణ్యము. ఇవన్నీ మన అకౌంట్లో సంచితంగా పడి వస్తూనే ఉంటుంది. ఆ సంచిత కర్మలన్నీ కూడాను నశించే వరకు మనం ఈ జనన మరణ చక్ సంసార చక్ర భ్రమణంలో తిరుగక తప్పదు. మరి అది ఈ ఈ ఈ సంసారాన్ని నుండి మనం విడిపడాలంటే వాసనాక్షయం కావాలి. ఆ వాసనలన్నీ, లోపల ఉన్నటువంటి వాసనలన్నీ కూడాను నశించాలి. ఆ వాసనలే వృత్తులు అవుతాయి, వృత్తులే కర్మలు అవుతాయి, ఆ కర్మలు మళ్ళీ బంధాన్ని కలిగిస్తాయి. కాబట్టి వాసనలు పూర్తిగా నశిస్తే వృత్తులు లేవు, ఆలోచనలు లేవు, కర్మలు లేవు, బంధము ఉండదని చెప్పడానికి ఈ valmiki మహర్షి మనకి ఈ లీల జన్మ వృత్తాంతాన్నంతా కూడా మనకి బోధ చేశాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.